అండి సభకు నమస్కారం. హలో, నేను పట్టిసీమ దేవస్థానం శ్రీ వీరేశ్వర స్వామివారి దేవస్థానానికి కార్యనిర్వహణాధికారి పనిచేస్తున్నానండి.
సో ఇబ్బంది పడతారు.
ఎస్ మేడం, మేము నాలుగు చోట్ల పెడతాం మేడం గారు. ఇక్కడ ఒక చోట పెడతామండి, ఆ గేట్ దగ్గర ఒక చోట పెడతామండి. మన
ఇవి నేను చెప్పడం లేదండి, టెంపుల్ది ఓకే, టెంపుల్కి వచ్చాక ఓకే. నేను అని చెప్పేది క్యూ లైన్లో ఉన్నప్పుడు సంగతి చెప్తున్నాను.
క్యూ క్యూలైన్లో మేడం, అంటే అందజేస్తాం మరి మేడం గారు. క్యూలైన్లో పెట్టి
రాలేరు. ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ హ్యాండిక్యాప్స్ కానీ వాళ్ళు ఇంతమంది రష్లో రాలేరు కదండి. అది మేడం గారు అడిగేది.
అది కాదు మనం అంటే యాక్చువల్గా ఏంటంటే
లేదా రెండు వేల ఇరవైలో మనం పెట్టాం, అరేంజ్మెంట్ చేసాం కదా. మనకి స్ట్రెచెస్ మీద ముసలోళ్ళు వాళ్ళు కూడా తల్లిదండ్రులు వస్తారు.
మనం మనం కాదు
లాస్ట్ టైం ప్రాబ్లం వచ్చిన పాయింట్స్ వచ్చి మేడం, మీడియాకి సంబంధించి పాసులు అలౌ చేయాలి మేడం. వాళ్ళు కూడా వాళ్ళ డ్యూటీస్ మీద తిరుగుతూ ఉంటారు. ఆ, మనం కట్ ఆఫ్ పాయింట్స్ పెడతాం మేడం పబ్లిక్ని. ఎక్కడంటే మేడం, ఈ పట్టిసీమ ఏదైతే కొవ్వాడ స్లూయిజ్ ఉందో ఆ స్లూయిజ్ దగ్గర కార్ పార్కింగ్ ఏరియాలో ఒక కట్ ఆఫ్ పాయింట్ పెడతాం మేడం. బియాండ్ that.
నుంచి కూడా పెట్టండి, విఆర్ఓస్ను కానీ ఏదైనా పంచాయత్ సెక్రటరీస్ కానీ ఎంతమంది రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళ దాంతో పాటు ఒకరిని అటాచ్ చేసి పర్ కౌంటర్కి ఎన్ని వాటర్ ప్యాకెట్స్ పెడుతున్నామో ఆ వాటర్ ప్యాకెట్స్ అనేది వాళ్ళకి టైంకి అందుతుందా లేదా అనేది ఒకటి చూసుకోవాలి.
Yes madam.
రెండోది టాయిలెట్స్ ఫెసిలిటీస్, ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయి, ఇవి వచ్చిన భక్తులకి ఎలా పెడుతున్నారు.
టాయిలెట్స్ మనకి యాక్చువల్గా అయితే కనుక ఇక్కడ ఒక నాలుగు.
శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించి మహాశివరాత్రి ఉత్సవాలు అనేది ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కోఆర్డినేషన్తో ప్రతి సంవత్సరం కూడా ఆర్గనైజ్ చేసుకుంటూ కూడా ఉత్సవాలన్నీ కూడా శివరాత్రి రోజు ఎంతోమంది భక్తులు అనేది రావటం జరుగుతుంది. సుమారుగా కూడా రెండు లక్షల పైన మంది కూడా భక్తులు ఈ శివరాత్రి టైంకి ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. సో వాళ్ళకి సంబంధించి అరేంజ్మెంట్స్ కానీ, వాళ్ళకి సంబంధించి దర్శనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్స్తో ఈరోజు మీటింగ్ పెట్టి ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. మూడు రోజులు కూడా ఉత్సవాలు ఉంటాయి. ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిది మార్చ్. ఎనిమిదో తారీఖు మేజర్గా ఉన్నప్పటికీ కూడా ఎనిమిదో తారీఖు నైట్ ఏదైతే ఉందో టెన్ టు లెవెన్ నుంచి, అంటే ఈవినింగ్ నుంచి నైట్ లెవెన్ థర్టీ వరకు కూడా ఫ్లోటింగ్ అనేది ఉంటుంది. ఆ టైంలో కూడా అందరూ కూడా దర్శనానికి అని చెప్పేసి భక్తులు ఎక్కువ మంది రావడానికి ఆ రోజు అవకాశం ఉంది. ఈ ఉత్సవాలకి ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే టెంపుల్ అనేది మనకి నది దాటుకొని ఇక్కడ టెంపుల్కి అనేది రావాలి. మధ్యలో ఇసుక